ఐదు వందల హాస్టళ్ళు కూడా లేవు ఎస్సీ ఎస్టీ బీసీలకు కలిపి. ఎప్పుడైతే నేను డెబ్బై ఐదు నుంచి ఉద్యమాలు చేపట్టడం జరిగిందో అప్పటి నుంచి వందల హాస్టళ్ళు వచ్చాయి. అప్పుడు ఉద్యమాలు చేస్తే కూడా ప్రభుత్వం ఐదు హాస్టళ్ళు పది హాస్టళ్ళు ఇచ్చేది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో రెండు వేల మందిని యూనివర్సిటీ విద్యార్థులను, హాస్టల్ విద్యార్థులను తీసుకుపోయి అసెంబ్లీ మీద దాడి చేశాము. అసెంబ్లీ మీద దాడి చేసినప్పుడు రాళ్లతోటి పిల్లలందరూ ఆవేశం ఆగక అసెంబ్లీని తుక్కు తుక్కుగా వారగొట్టారు. నేను ఆపుతుంటే కూడా ఆగలేదు, వాళ్ళు పలగొట్టేశారు. అట్లా పలగొట్టిన తర్వాత చెన్నారెడ్డి అదే రోజు సాయంత్రం పిలిపించి, మీరు ఎందుకు చేసిన ఇట్లాంటి అల్లర్లు అని అడిగారు. మాకు హాస్టల్ కావాలి. మరి అడగొచ్చు కదా, నా నిన్ను పదిసార్లు అడిగినాం, వంద సార్లు ధర్నా చేసినాం, ప్రభుత్వం వినడం లేదు, అందుకే ఈ టైప్ ఆఫ్ ఉద్యమం చేయవలసి వచ్చిందంటే అదే రోజు చెన్నారెడ్డి ఐదు వందల హాస్టల్ను ఎస్సీ ఎస్టీ బీసీలకు ఇచ్చాడు. ఇట్లా అనేక మిలిటెంట్ పోరాటాలు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో గురుకులాలు పెట్టాలని సోషల్ వెల్ఫేర్ డైరెక్టరేట్ను పెద్ద ఎత్తున దాడి చేసి ధర్నా చేసి ముట్టడించాం. ఈ విధంగా అనేక ఉద్యోగాలు భర్తీ చేయాలని పబ్లిక్ సర్వీస్ కమిషన్ను తొంభై రెండు, తొంభై మూడు, తొంభై నాలుగులో అనేక సార్లు ముట్టడి చేశాము. ఇట్లాంటి మిలిటెంట్ ఉద్యమాలు చేయడం ద్వారా అనేక రకాలుగా ముందుకు రావడం జరిగింది. ఇప్పుడు కూడా ఇప్పుడు పీస్ఫుల్గా గాంధేయ మార్గం లోపల నేను విజ్ఞప్తి చేస్తున్నా, బీసీలందరికీ స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లను పెంచాలి, జనాభా లెక్కలు తీసి, అదేవిధంగా చట్టసభలో రిజర్వేషన్ల కోసం బలమైన బీసీ ఉద్యమాన్ని నిర్మించాలి. ఒక తెలంగాణ లోపల బలమైన బీసీ ఉద్యమం ఉంటే దాని ప్రభావం ఇతర రాష్ట్రాలలో పడుతుంది, దాని ప్రభావం కేంద్ర ప్రభుత్వం మీద పడుతుంది. అందుకోసం ఇప్పుడు కాకపోతే ఎప్పుడు కాదు. అందుకే అనారోగ్యం క్యూర్ కోసం చా వన్ ఇయర్ లోపల వన్ ఇయర్గా ఇబ్బంది పడ్డా, ఇప్పుడు జర క్యూర్ అయింది. అదేవిధంగా ఈ ఏజ్ నుంచి ఇంత ఏజ్ ఉన్నప్పటికి కూడా మేము తప్పనిసరి బీసీల కోసం ఎన్నో త్యాగాలు చేయవలసి వస్తుంది. గతంలో కూడా బీసీల కోసం అనేక త్యాగాలు చేశాము. అనేక పదవులు వచ్చిన, ఉద్యోగాలు వచ్చిన వదులుకొని బీసీలకు చదువుకోవాలి, బీసీలకు పదవులు అనుభవించాలి, బీసీలకు సమాజంలో గౌరవం పెరగాలని ఆత్మగౌరవ ఉద్యమాన్ని కూడా చేపట్టడం జరిగింది. కాబట్టి బీసీలందరూ కూడా బీసీ ఉద్యమాన్ని బలోపేతం చేయడానికి గ్రామ కమిటీలు వేయాలి, మండల కమిటీలు వేయాలి, అదేవిధంగా జిల్లా కమిటీలు వేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.
సార్ ఒకటి, నేను రోషన్ అలీ, టైమ్స్ ఆఫ్ ఇండియా నుంచి సార్.
అడుగుతా అడుగుతా కొన్ని క్వశ్చన్స్.
అవును, అవును సార్.
బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు ఇద్దరు మీతో మాట్లాడారంట. ఒకటి అది ఒక ప్రశ్న ఏంటి, ఒపీనియన్. సెకండ్ ఒపీనియన్ ఏమిటంటే, చాలా రోజులుగా బీసీ సంఘాలు, వేరియస్ బీసీ అసోసియేషన్స్ ఒక బీసీ పొలిటికల్ పార్టీ ఫ్లోట్ చేయాలని డిమాండ్ ఉంది. అయితే మనం గతంలో చూసుకుంటే మనకు దేవ దేవేందర్ గౌడ్ అయినా, మన చాసాని జ్ఞానేశ్వర్ అయినా, గౌతు లచ్చన్న అయినా, ఇక్కడ ముద్రగడ పద్మనాభం అయినా బీసీ పార్టీ పెట్టిన తర్వాత పెద్దగా సక్సెస్ఫుల్ కాలేదు. అంటే మీరు ఎలా ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు ఇప్పుడు? What is your
క్లారిఫికేషన్ మీకు అన్ని ఇప్పుడు నేను రాజీనామా చేసిన నుంచి అన్ని పార్టీలు వచ్చిపోతున్నాయి.
ఓకే, ఎవరెవరు వచ్చారు చెప్పండి సార్.
ప్రతి పార్టీ వచ్చి మా వద్దులే ఆఫ్ the record, అన్ని పార్టీలు వస్తున్నాయి. వచ్చి మాకు మీరు మద్దతు ఇవ్వాలి, మా పార్టీలోకి రండి, మీకు ఉన్నతమైన స్థానం కల్పిస్తామని అడుగుతున్నారు. అయితే నేను సింపుల్గా బీసీ ఉద్యమాన్ని బలోపేతం చేయాలి. నా ముందున్న టార్గెట్ చట్ట సభల్లో అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు సాధించడము నా జీవిత ధ్యేయం. అది సాధించడానికి ఎంతకైనా తెగించి పోరాడతా, ఏమైనా చేస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత మేము మాట్లాడతామని వెళ్ళిపోయాను. రెండవది, గతం లోపల గౌతు లచ్చన్న గారు, గౌరవనీయుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు, కాసాని జ్ఞానేశ్వర్ గారు, నారగోని వెంకటయ్య గారు, రామ గాండ రామకృష్ణయ్య గారు, అనేక మంది పెద్దలు కమిట్మెంట్, దేవేందర్ గౌడ్ గారు, వాళ్ళ కమిట్మెంట్ బీసీల మీద ఉండి ప్రేమతోటి బీసీలకు అన్యాయం జరుగుతుందని వాళ్ళ లోపల ఉన్న తపనతోటి పార్టీలు పెట్టారు. కానీ అది సక్సెస్ కాకపోవడానికి వేరియస్ రీజన్ ఉంది. అప్పుడు ఇంత చైతన్యం లేదు, ఇప్పుడు చాలా చైతన్యం వచ్చింది. ఎప్పుడు పంటలు ఎప్పుడు పెట్టాలి? మృగశిర కార్తెలో వర్షాలు పడ్డప్పుడు పంట పెట్టాలి. పెడితే మొలకెత్తుతాయి, పంటలు అవుతాయి. నువ్వు మే నెలలో పంటలు పెడితే పంటలు వండయి. ఇప్పుడు పంటలు వండే దానికి చాలా అనువైన సమయం ఇది. అందుకే బీసీలందరూ ఎక్కడ మీటింగ్ పెట్టినా అన్నా నువ్వు హాస్టళ్ళ గురించి, స్కాలర్షిప్ల గురించి, ఫీజు రియంబర్స్మెంట్ గురించి, ఉద్యోగాల గురించి కాదు పోరాడేది, రాజ్యాధికారం కోసం పోరాటం చేయమని పబ్లిక్ నుంచి వస్తుంది ఆ సౌండ్. ఇప్పుడు ప్రతి గ్రామంలో డబ్బు కొనుగోలు శక్తి పెరిగింది, డబ్బు ఆర్థిక శక్తి పుంజుకున్నాయి, భూముల ధరలు పెరిగినాయి. ప్రతి గ్రామంలో పేదరికం లేదు. యాభై ఏళ్ళ కింద నేను అదే.